Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం సీనియర్ ఎన్టీఆర్ గారు అలాగే జమున గారు కలిసి నటించిన ఆల్ తెలుగు మూవీస్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకటి మంచి మనిషి, రెండు డబ్బుకు లోకం దాసోహం, మూడు మనుషులంతా ఒక్కటే, నాలుగు రాము, ఐదు మంగమ్మ శపథం, ఆరు దొరికితే దొంగలు, ఏడు ధనమా దైవమా, ఎనిమిది ఏకవీర, తొమ్మిది సిఐడి, పది గులేబకావళి కథ, పదకొండు భాగ్యరేఖ, పన్నెండు సంసారం, పదమూడు రాముడు భీముడు, పద్నాలుగు చింతామణి, పదిహేను గుండమ్మ కథ, పదహారు చిరంజీవులు, పదిహేడు శ్రీకృష్ణ తులాభారం, పద్దెనిమిది దీక్ష, పంతొమ్మిది ఇద్దరు పిల్లలు, ఇరవై వద్దంటే డబ్బు, ఇరవై ఒకటి సంతోషం, ఇరవై రెండు మిస్సమ్మ, ఇరవై మూడు తెనాలి రామకృష్ణుడు, ఇరవై నాలుగు సతీ అనసూయ, ఇరవై ఐదు వీర కంకణం, ఇరవై ఆరు వినాయక చవితి, ఇరవై ఏడు భూ కైలాస్, ఇరవై ఎనిమిది అప్పు చేసి పప్పుకూడు, ఇరవై తొమ్మిది భక్త రఘునాథ్, ముప్పై బొబ్బిలి యుద్ధం, ముప్పై ఒకటి తోడు నీడ, ముప్పై రెండు పల్నాటి యుద్ధం, ముప్పై మూడు అడుగు జాడలు, ముప్పై నాలుగు సంగీత లక్ష్మి, ముప్పై ఐదు శ్రీకృష్ణ విజయం, ముప్పై ఆరు పవిత్ర హృదయాలు, ముప్పై ఏడు రాజపుత్ర రహస్యం. ఇవి సీనియర్ ఎన్టీఆర్ గారు అలాగే జమున గారు కలిసి నటించిన ఆల్ telugu movies list. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.